కులవారి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క నెలలో నాలుగో స్థానంలో ఐదవ స్థానంలో గ్రహాలు సంపరిస్తున్నాయి పదిహేడవ తేదీ వరకు నాలుగో స్థానంలో అధిక గ్రహాలు పదిహేడు దాటుతున్నప్పటి నుంచి మనకి పంచగ్రహ కూటమి ఏర్పడుతూ ఐదో స్థానంలో సంచ సంచారం జరుగుతున్నాయి మరియు ఆరులో శని తొమ్మిదవ స్థానంలో గురువు లాభంలో కేతు ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఇటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు చెప్తుందని అయినప్పటికీ చెప్పిస్తుంది సాక్షాబంతా అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా మీకు లగ్నాధిపతి పంచమంలోకి ఐదోది నుంచి మారుతున్నాడు నాలుగులో అధిక గ్రహాలు ఉంటున్నాయి కాబట్టి ఈ నాలుగులో ఉండేటువంటి అధిక గ్రహాల మూలంగా కొత్తగా ఏదైనా పోర్సెస్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే అదేవిధంగా ధనాధిపతి కూడా స్థానంలో ఉన్నాడు కాబట్టి రైతులకి రియల్ ఎస్టేట్ రంగాల వారికి భూమిని నమ్ముకుని బ్రతికేటువంటి వారికి ఒక ఫ్యాక్టరీస్ లాంటివి పెట్టుకునేటువంటి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గోచార అనుకూలత చాలా బాగుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే పంచమంలో అధిక గ్రహాలు అనేటువంటివి నిగూఢమైనటువంటి రాసుల్లో ఉంటున్నాయి కాబట్టి సీక్రెట్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు సీక్రెట్ అఫైర్స్ అంటూ ఉంటారు అటువంటి వేరపడటం ప్రేమ వ్యవహారాల్లో పడడం అనేటువంటిది చాలా బలంగా చూపిస్తుంది కాకపోతే మీకు రుణరోగ శత్రుల స్థానంలో శని ఉండడం మంచిదే కాబట్టి ఈ రుణరోగశశత్తుకు సంబంధించిన విషయాలు కొంతవరకు జయం కూడా జరుగుతూ ఉంటుంది పదిహేడవ తేదీ నుంచి మీరు గతంలో చేసినటువంటి అప్పులకు సంబంధించిన విషయంలో క్లియర్ అవ్వడానికి కూడా ఎక్కువ అనుకూలత వాతావరణం చూపిస్తుంది మరియు మీరు ఏదైనా వివాహ సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా మీరు సప్తమాధిపతి కుజుడు స్థానంలో నాలుగో భావంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏదైనా ప్రాపర్టీస్ అంటే వా మన గృహం కావచ్చు వాహనం కావచ్చు ఆభరణాలు కావచ్చు వివాహం మూలంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మరియు కాస్త సప్తమాధిపతి ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి ధన సప్తమాధిపతి అవుతున్నాడు కాబట్టి మీకు ధనపరంగాను వివాహ సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది కాకపోతే విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఉంటూ ఉంటారు ఇక మెడికల్ రంగాలు ఫార్మా రంగాలు ఈ రంగాల కెమికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి చక్కటి అనుకూలత ఉంది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన దుర్గా ఆరాధన ఎక్కువగా చేయండి మంత్ర సాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి పంచమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎంత చక్కగా మంత్ర సాధన చేస్తుంటే విధాలుగా బాగుంటుంది చాలా మంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని మనం చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది లాయన పడుతుంది మనము పూర్వ జన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపడి అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ పూర్వ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇటువంటి జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం భావం బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఉంది ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం చేస్తాను వైటమిన్స్ కి సమ్ టాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము పలా ఫుడ్డు ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుండదు అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా అప్పుడు అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకొని దానికి మంచి దానాలు ఇవ్వడము దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడం చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఉన్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగాలి ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అనుకుంటాడు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది పదన మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ఉండదు ముత్తాతలు ముత్తాతలు రకరకాల ప్రాపర్టీస్ వాళ్ళు ఉంటారు వాటి రన్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తుంది అదంతా పురోజన్మ కారంలో అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ క్లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు తిమ్మిరి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ అయిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదల్లో ఉన్నటువంటి ఏవైతే అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా ఆగింది దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది శాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడం దానికి సంబంధించిన వాళ్ళు స్నేహించుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే చేయాలి మనకి ఇవాళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది గురించి అంటే రుణాలు ఉన్నాయని రోగాలు శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు ఎదగలైర్పడుతున్నాయి ప్రొఫెషన్లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండని కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీ ఏంటి మనం తెలియక ఏం చేస్తామంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవాలి వెంటనే కోటేషన్ అయిపోతాడు అనేది పూర్తిగా అనుకుంటాం కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమో ఇంకా అది ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండెదేవి అని ఎలా ఇస్తుందో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా ఫలానా గ్రహం బాగుంది అన్నప్పుడు ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు కనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనే సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారోడ సింధుర ప్రజ సేవితా లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధన్ చేసుకోండి అలాగే అది అప్పులున్నాయి ఓం అపర్ణాన్ని చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ ఏ అలా కాదు ఎంత సంపాదిస్తున్నాన బట్టి ఏం చేస్తా నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నాభంగిత ఏ నమ అని ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు ఉద్యోగం రావట్లేదు అని ఓకే వివాహం వివాహమే అనుకోండి ఓం కామేశల్య సూత్ర శోభిత కందరాయ అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జమజాతకంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతున్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో విత్తనం వేసాం చెట్టు వస్తుంది మొక్క ములుస్తు వస్తుంది వలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి కదా ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది అనే ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఆ ఇన్ని సంవత్సరాల తనకు వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళితే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బంది పరిస్థితుంది ఒక క్లారిటీగా ఒక జ్యోతి లాగా వెలుగును చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిష్ కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్ర